జోగులాంబ గద్వాల జిల్లా కేంద్రంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. గద్వాల పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో అంబేద్కర్ విగ్రహానికి గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, జిల్లా కలెక్టర్ సంతోష్, మాజీ జెడ్పీ చైర్పర్సన్ సరిత తదితరులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ఈరోజు యావత్ దేశానికి ఒక రాజ్యాంగాన్ని సృష్టించి, రాజ్యాంగం ద్వారా ఇంతమంది ప్రజలని ఉత్తేజపరుస్తూ, ప్రజల అంటే ప్ర- అత్యంత ప్రపంచంలో అత్యంత పెద్ద ప్రజాస్వామ్య రాజ్యంలో ప్రజాస్వామ్యం ప్రకారం ఏ విధంగా మన రాజ్యాంగం ఉండాలి, ఆ రాజ్యాంగాన్ని రచించి యావత్ భార- భారతదేశానికి ఆదర్శంగా ఉన్న మహా గొప్ప నాయకుడు. వారి జయంతి సందర్భంగా ఈరోజు మనం పెద్ద ఎత్తున అందరూ కూడా ప్రతి గ్రామ గ్రామాల అంబేద్కర్ని ఎక్కడెక్కడ స్టాచ్యూస్ ఉండవో, విగ్రహాలు ఉండవో, ఆ విగ్రహాల దగ్గర పెద్ద ఎత్తున ప్రజలు గుమికూడి వారి ఉత్సవాలు చేస్తున్నారు. వారికి అందరికీ, ప్రజలకి, అదేవిధంగా గౌరవ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు.